నా పేరు కొణిదెల విజయ అండి. మాది తడికలపూడి అండి. నాకు గవర్నమెంట్ వారు ఐదు ఎకరాలు పద్నాలుగు సెంట్ల భూమి ఇచ్చారండి. అక్కడ మేము మొక్కలు, జీడి మొక్కలు అవి పెట్టుకుంటున్న పెట్టుకున్నామండి. పెట్టుకున్న తర్వాత మేము నా భర్తకి కొంతకాలం అయిన తర్వాత ఆయన కాలు యాక్సిడెంట్ అయిందండి. కాళ్ళు రెండు దెబ్బతినేసి వేరే ఊరు వచ్చి ఆయనకి ట్రీట్మెంట్ చేయించడానికి వచ్చామండి. వచ్చిన తర్వాత తర్వాత మళ్ళీ ఈ పక్కనే కూరాకుల గడ్డియ తన కొడుకు శ్రీనివాస్ అండి. తర్వాత ఆళ్ళ రంగారావు పోస్ట్ మ్యాన్ పోస్ట్ ఆఫీస్లో చేస్తారండి. వీళ్ళిద్దరూ కలిసి ఐదు ఎకరాల భూమిని వాళ్ళు ఆక్రమించేసుకున్నారండి. ఆక్రమించేసుకున్న తర్వాత నేను వెళ్ళి నా భూమిని ఈ రకంగా చేశారంటే నన్ను కొట్టడానికి వచ్చారండి. నా భూమి నాకు వదిలేయండి అని అంటే కొట్టడానికి వచ్చారండి. ఈ విషయాన్ని నేను ఊళ్ళో పెద్దలకి చెప్పానండి. పెద్దలకి, ప్రెసిడెంట్ గారికి, ఎంపీటీసీకి అందరికీ చెప్తే చాలా కాలం తిరిగాను, వాళ్ళు ఏం చేయలేకపోయారు. ఎంఆర్ఓ గారికి వెళ్ళి చెప్పమన్నారండి. ఎంఆర్ఓ గారికి వెళ్ళి చెప్పానండి. ఎంతో కాలం ఆయన చుట్టూ తిరిగానండి. అక్కడ నుంచి ఆర్డీఓ గారి దగ్గరికి వెళ్ళానండి. మళ్ళీ ఆయన దగ్గర తిరిగానండి కొంతకాలం. తర్వాత రెండు వేల పదహారులోనేమో జాయింట్ కలెక్టర్ గారు కోర్టులో వేసానండి. ఆ కోర్టు అది ముగ్గురు జాయింట్ కలెక్టర్లు అయిపోయారండి. నాకు ఎటువంటి న్యాయం జరగలేదండి.
ఇప్పుడు మీకు ఎటువంటి న్యాయం కోరుకుంటున్నారు?
నా భూమి నాకు ఇచ్చేయాలండి. నా భూమి నాకు అప్పచెప్పాలండి. నేను అదే కోరుకుంటున్నానండి. నాకు ఏమీ లేదండి, ఆధారం ఏమీ లేదు. పెన్షన్ డబ్బులతో మా నా భర్తకు వచ్చే నాలుగు వేలు పెన్షన్తో బతుకుతున్నామండి. నాకు ఎటువంటి ఎక్కడ కూడా భూమి లేదు, ఏమీ లేదండి. నా భూమి నాకు ఇప్పించి నాకు న్యాయం చేయమనండి.